హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈ రోజైతే చాలా యూస్ఫుల్ వీడియోతో అయితే వచ్చానండి. అది ఒక ముద్రతోటి. ఏంటంటే మనం నోటికి అదుపు ఉండదు, ఏదో ఒకటి తింటానే ఉంటాం కదండి. చాలా మంది indigestion problem, constipation problem, gastric problem, acidity problem, ఇట్లా సో మెనీ ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు కావాల్సిన తినడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఈ ముద్ర వేయడం వల్ల వాటన్నిటికి చెక్ పెట్టచ్చండి. ఇది చాలా యూస్ఫుల్ అయిన ముద్ర. అయితే నేను ఈ వీడియో తీసినప్పుడు వాయిస్ అది రాలేదండి, మళ్ళీ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో అందువల్ల సింక్ అవ్వట్లేదు. నేను ఇదైతే చాలా యూస్ఫుల్ అయిన ముద్ర అండి. చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. రిజల్ట్ లేదు అన్న వాళ్ళు కామెంట్ చేయండి, రిజల్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. 100% అయితే రిజల్ట్ ఉంటుందండి. చాలా యూస్ఫుల్ అయిన ముద్ర. ఈ ముద్ర వేయడం వల్ల ఏంటంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, ఆకలి పెరుగుతుంది, ఇండైజెషన్ తగ్గుతుంది, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇట్లా సో మెనీ ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయండి. చాలా మంది వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది వాకింగ్ చేసే టైం కూడా లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంటారు. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు వెళ్ళలేని, అలాంటి వాళ్ళు ఇంట్లోనే కుర్చీలో కూర్చుని భోజనానికి ముందు ఒక 5 నిమిషాలు, భోజనం అయిన తర్వాత ఒక 5 నిమిషాలు ఈ ముద్ర కనుక వేసుకున్నట్లయితే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని జరుగుతాయి. ఎప్పుడైతే మన మెటబాలిజం అనేది తగ్గుతూ ఉందో, ఇండైజెషన్ అయితే వచ్చేస్తా ఉందో, వయసు పెరిగే కొద్దీ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి, ఒకదాని తర్వాత ఒకటి. వీటన్నిటికీ చెక్ పెట్టాలంటే మనం తీసుకున్న ఫుడ్ అనేది సరిగ్గా మనకి మన బాడీకి అందాలి. మనం తీసుకున్న ఫుడ్ ద్వారా మినరల్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అవన్నీ మనకి సరిగ్గా డైజెషన్ అవుతేనే మనకి అవుతాయి. కాబట్టి ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. సో ఈ ముద్ర అనేది ఎలా వేయాలి ఏంటి అనేది మనం చూద్దాము. చాలా బాగా యూస్ఫుల్ అయిన ముద్ర అనమాట అండి ఇది. ఎంతో టైం అయితే పట్టదండి. జస్ట్ ముందు 5 మినిట్స్ చేశారనుకోండి, 10 మినిట్స్ చేయొచ్చు. స్టార్టింగ్లో 5 మినిట్స్ చేయండి, తర్వాత ఒక 10 మినిట్స్ చేయండి. భోజనం తిన్న వెంటనే చేసేయచ్చు, ఏమీ కాదు. ఫాస్ట్గా డైజెషన్ అయిపోద్ది, మళ్ళీ ఆకలి వేసేస్తుంది. అలా అని చెప్పి మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చండి. ఎలా వేయాలి చూద్దాం ఉండండి. ముద్ర అనేది రైట్ హ్యాండ్ మీకు చూపిస్తున్నాను చూసారా, అది ఒకటి రైట్ హ్యాండ్ అనమాట. రైట్ హ్యాండ్ ఫింగర్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. 3 fingers, little finger, middle finger, తర్వాత రింగ్ ఫింగర్, ఇలా మూడు ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూపుడు వేలు మాత్రం అలా స్ట్రైట్ గా పెట్టేసి బొటన వేలుతో అక్కడ అలాగా మనకి బటన్ వేలు ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు దాన్ని పెట్టాలి. ఈ మూడు వేలు మాత్రం ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ మధ్యలో గీత ఉంటది కదా మనకి, అక్కడికి ఫోల్డ్ చేసి ఇలా కుర్చీ మీద ఇలా స్ట్రైట్ గా పెట్టేసుకోండి. స్ట్రైట్ గా పెట్టేసుకోవాలి. తర్వాత ఇది రైట్ హ్యాండ్ తో చేసే ముద్ర, లెఫ్ట్ హ్యాండ్ ఈ రెండు ఒకేసారి వేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ కి అయితే ఇలాగా బటన్ వేలు ఫోల్డ్ చేసేసుకుని నాలుగు వేళ్ళు కూడా ఇట్లా పెట్టేసి బటన్ వేలుని లోపల హైట్ చేసేయాలండి వేలుతోటి. ఇలాగా మనం కుర్చీలో కూర్చుని చేసేసుకోవచ్చండి. ఇట్లా పెట్టేసుకుని స్ట్రైట్ గా పెట్టేసుకోవడమే అండి. మీకు చేతులు అయ్యి నొప్పులు కూడా ఉండవు. ఇలా స్ట్రైట్ గా మాత్రం పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. ఎక్కువసేపు చేయగలిగితే 10 నిమిషాలు చేయండి, లేదంటే ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. అంతేనండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది రైట్ హ్యాండ్ అండి. రైట్ హ్యాండ్ ఈ 3 ఫింగర్స్ ఫోల్డ్ చేసుకోండి మధ్యలోకి. నెక్స్ట్ చూపుడు వేలు మాత్రం స్ట్రైట్ గా ఉండాలి. బటన్ వేలు అది స్ట్రైట్ గా చూపుడు వేలు దగ్గరికి వెళ్ళాలండి. అక్కడ మనకి లైన్ ఉంటది కదా, ఆ లైన్ దగ్గర కొంచెం మరీ గట్టిగా నొక్కి పెట్టదు, జస్ట్ అట్లా నొక్కి పెడితే చాలు. మృదువుగా చేసుకోవాలి, బాగా గట్టిగా నొక్కి పెట్టక్కర్లేదండి, జస్ట్ అట్లా అది స్ట్రైట్ గా పెట్టాలి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఫింగర్ వచ్చేసి ఇలాగ ఫ్లాట్ గా పెట్టేసిన తర్వాత దాని మీద మిగిలిన 4 ఫింగర్స్ ఇలా మూసేసి పెట్టేసుకోండి. ఇలాగ 5 మినిట్స్ చేయండి, అద్భుతం చూస్తారు మీరు. ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే అదృష్టవంతులే అండి, అంత బాగా పనిచేస్తుంది. నాకు అయితే ఈ ముద్రలు అనేవి ఎలా తెలిసింది ఏంటి అంటే, నా చిన్నప్పుడు నేను రామకృష్ణ సేవా సమితికి వెళ్ళేదాన్నండి. అక్కడ స్వామీజీలు వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ప్రవచనాలు చెప్పేవారు, ఒక్కొక్కళ్ళు హెల్త్కి సంబంధించి చెప్పేవారు. ఇట్లా ముద్ర కూడా చెప్పారండి. అలా నేను చిన్నప్పుడు నేర్చుకున్న ముద్ర అన్నమాట. మీ అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ఇంకా మరికొన్ని ముద్రలతో అయితే నేను ముందుకు వస్తాను. కానీ లైక్, కామెంట్స్, వీడియోకి వ్యూస్ బాగా వస్తే కనుక చేస్తానండి. లేదంటే మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి వంటల వీడియోలు చేసుకుంటాను. చాలా యూస్ఫుల్ అయిన ముద్ర అండి, అందరూ చేయండి తప్పకుండా. బాయ్ అండి. ఇంట్లో ఉండి చేసుకునేదే కదా, జస్ట్ 5 మినిట్స్ అంతే. మనం ఈ సెల్ చూసి, రీల్ చూసి, ఇవన్నీ చూసి టైం వేస్ట్ చేసుకునే కన్నా ఇలా హెల్త్కి సంబంధించి చేసుకుంటే మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి కదండి. ఓకే అండి, thank you for watching.